Praise the Lord. చాలామంది వేసే ప్రశ్న అనమాట, బ్రదర్ మేము ప్రొద్దుట ప్రార్థన చేస్తున్నాం, మధ్యాహ్నం చేస్తున్నాం, సాయంత్రం చేస్తూ ఉన్నాం, దేవునికి ఎంతో దగ్గరగా ఉన్నాం, కానీ దేవుడు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు, దేవుడు మమ్మల్ని ఎందుకని మర్చిపోయాడు, దేవుడు ఎందుకు మమ్మల్ని దూరం పెట్టాడు అనేటువంటి ప్రశ్న మీకు వస్తే ఈ రోజున జవాబును మనం వెతుక్కుందాం. జ్ఞాపకం చేసుకుంటున్నాడు కానీ దేవుడు మర్చిపోవట్లేదు అంటండి. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు మనం చదివినట్లయితే, యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం, అయితే సీమోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరిచియున్నాడు అని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మరిచినా, కరుణించకుండా తన చంటి బిడ్డను మరుచినా వారైనా మరుచుదురు, కానీ నేను నిన్ను మరువను. చూడు, మన అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ఆమెన్. Thank you Lord. ఈ యొక్క వాక్య వెలుగును నడిపిస్తున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములకు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రియులారు గమనించాలి, ఇక్కడ ప్రభువు ప్రేమ కలిగినటువంటి వాడు, దయ కలిగినటువంటి వాడు, కరుణామూర్తి, అంతేకాదు అపరిమితమైనటువంటి జాలి కలిగినటువంటి వాడు. ఆయన మనల్ని జ్ఞాపకముంచుకొని ఉన్నాడు, మర్చిపోలేదు. చాలామంది ప్రభు నన్ను విడిచిపెట్టేశాడు, ప్రభు నన్ను మర్చిపోయాడని చెప్పి విలపిస్తూ ఉన్నారు. కానీ ప్రభువు తాను మరవలేదని ఇక్కడ తెలియజేయటానికి ఈ యొక్క వాగ్దానాన్ని మనకిచ్చాడు. భార్య భర్త చేత విడవబడవచ్చు కానీ, తల్లి తండ్రులు బిడ్డల చేత విడవబడవచ్చు కానీ, వ్యాధిగ్రస్తులు డాక్టర్ల చేత విడవబడవచ్చు కానీ, ఒకవేళ మన బంధుమిత్రులు సహాయం చేసిన వారందరూ కూడా విడిచిపోవచ్చు. అయితే ప్రభువు మనలను విడవడు, ఎడబాయడు. ఈ సత్యం తెలుసుకోవాలి. దుఃఖ సమయాన్ని యోబు ఇట్లా అంటా ఉన్నాడు. యోబు గ్రంథం పంతొమ్మిది పద్నాలుగులో, నా బంధువులు నా యొద్దకు రా రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచిపోయి ఉన్నారు అంటున్నాడు యోబు గారు. ఆయన భార్య, నీవింకను యథార్థతను వదలక ఇందువా, దేవుని దూషించు మరణకమ్మన్నది. రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో. దావీదు జీవితంలో అటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. కీర్తనను ముప్పై ఒకటి పన్నెండులో అంటాడు, మరణమై స్మరణకు రాకున్న వానివలే మరువబడితిని, ఓటికుండ వంటి వాడనైతిని అని విలపించాడు దావీదు. వృద్ధాప్యమందు ధనికురాలైనటువంటి ఒక స్త్రీని వృద్ధాశ్రమందు చేర్చారంటండి. ఆమెకు చాలామంది పిల్లలు, మనవలు, మనవరాళ్ళు ఉన్నా కానీ ఎవరు కూడా ఆమెను తమ ఇంట్లో పెట్టుకోవటానికి, ఆమెను పరామర్శించడానికి ముందుకు రాలేదు. వింటున్నారా? ఎవరు కూడా ముందుకు రాలేదంటండి. అయితే ప్రియులు గమనించాలి, ఆ వృద్ధురాలు చనిపోవటానికి ముందు డైరీలో ఇలా రాసుకుందంట, నేడు నన్ను చూచుటకు ఎవరూ రాలేదు, అందరూ నన్ను మర్చిపోయారు, విడిచిపెట్టారు.
లోకము ప్రేమ కొరకు అంగలారుస్తున్నది. నేను విడువను ఎడబాయనని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు నిబంధన చేశాడు యెహోషువ ఒకటి ఐదులో. ఆయనే యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో ఉండేటువంటి వాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారం. కీర్తన నూట పదిహేను పన్నెండులో యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. ఆమేన్. మర్చిపోలేదు, గుర్తుపెట్టుకున్నాడు, నిన్ను ఆశీర్వదించానే ఉన్నాడు ఆయన. ఎవరెవరిని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడంటే గమనించాలి. దేవుడు ఎవరెవరిని జ్ఞాపకం చేసుకుంటాడు అనేది ఒక నాలుగు పాయింట్లు ఈరోజు మనం నేర్చుకుందాం. రాసుకునే వాళ్ళు రాసుకోండి. నెంబర్ వన్, శ్రమల పాలైన వారిని తలంచుకుంటూ ఉన్నాడంట దేవుడు. శ్రమల పాలైన వారిని, అదేంటి బ్రదర్, మరి నేను ఎన్ని శ్రమల్లో ఉన్నానో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదా? నేను ఎన్ని శ్రమల్లో ఎన్ని బంధకాల్లో ఉన్నానో దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదా? దేవుడు నన్ను చూడట్లేదా అని మీరు అనుకుంటున్నట్లయితే ఈ రోజున దేవుడు చెప్తున్నాడు మాట, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. కీర్తనలు నలభై పదిహేడు చూసారా? నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. హల్లెలూయా. తలంచుకొనుచున్నాడు అనేటువంటి మాటను మనం గమనించినట్లయితే ఎప్పుడైనా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టునే, ఎప్పుడైనా ఒకసారి జ్ఞాపకం చేసుకోవటం వేరు, ఎల్లప్పుడూ తలంచుకునుట వేరు. ఇక్కడ దేవుడు శ్రమల పాలై దీనులైన వారిని తలంచుకొనుచున్నాడని చెప్పబడుట విశేషం కదా. శ్రీలంక దేశానికి చెందినటువంటి ఒక సహోదరుడు, మరి అయ్యా వివాహమై ఆరు నెలల్లోనే నా భార్యని విడిచిపెట్టేసేసి దేశానికి వచ్చాను. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, నాకు పుట్టిన కుమారుని నేను చూడలేదు, నా భార్యను నేను చూడలేదు. ప్రస్తుతం ఆ ప్రాంతంలో సైనికులు చేరి ఉన్నారు. నా భార్య బిడ్డలు ఏమయ్యారో నాకు తెలీదు. నేను ఎల్లప్పుడూ వారిని తలంచుకొనుచున్నాను. దుఃఖము నా హృదయం పిండి వేస్తూ ఉన్నది అని కన్నీటితో విలపించాడు. ప్రభు కూడా అలాగే మనల్ని తలంచుకొనుచు ఉన్నాడు. మనము శ్రమల పాలై దీనులమై ఉన్నాం. అయితే ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకున్నటకు మనం ఏపాటి వారం ప్రియులరా? మనల్ని అరచేతిలో చెక్కుకొనుటకు కల్వరి సిలువలో తన హస్తములను చాచాడు. ఘోరమైనటువంటి మేకులతో ఆయన హస్తములు గాయపరచబడ్డాయి. ఇప్పుడు ఆ హస్తమును నీ వైపు చాచి, నా కుమారుడా, కుమార్తె, చూడు, నేను నా అరచేతిలో చెక్కుకొని ఉన్నానని చెప్తూ ఉన్నాడు. పురాతన కాలంలో మిత్రులు ఒకరికొకరు మరవకూడదని చెప్పి ఇద్దరు కూడా తమ చేతులను కత్తితో చీల్చుకొని వారి రక్తాన్ని కలుపుకునేటువంటి వారు. తమ ఇరువరి శరీరములపై ఉన్నటువంటి గాయాలను చూసినప్పుడల్లా కూడా మిత్రులను తలంచుకొని సహాయపడుతూ ఉండేటువంటి వారు పూర్వంలేండి. ఎప్పుడు కాబట్టి ఇక్కడ ప్రభు నన్ను మర్చిపోయాడా? అపోస్తులైనటువంటి తోమా గారు ఎట్లా అంటా ఉన్నాడు, నేను ఆయన చేతులతో నేను ఆయనను చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు పెట్టి ఆ మేకుల గుర్తుల్లో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నేను నమ్మను అని వారితో చెప్పాడు. యోహాను ఇరవై ఇరవై ఐదు యోహాను ఇరవై ఇరవై ఐదు యోహాను ఇరవై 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 ఏడులో చూసినట్టయితే ప్రభు తోమాను మర్చిపోలేదు. నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసవి కాక విశ్వాసవై ఉండుమని చెప్తా వచ్చాడు. ప్రభు హస్తాలే మనల్ని సృష్టించాయి. ఆ హస్తాలే మన కొరకు మేకులతో కొట్టబడ్డాయి. అరచేతులలో మనల్ని చెక్కి ఉన్నాడు. మనల్ని ప్రేమతో చూస్తూ ఉన్నాడు, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన చేతిలో నుండి మనల్ని ఎవ్వరూ కూడా లాక్కోలేరు. ఎటువంటి మాంత్రికుడినైనా సరే ఆయన ఎదుట నిలవలేడు. హల్లెలూయా. నేను వాటికి నిత్య జీవనిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశించవు, ఎవడనూ వాటిని నా చేతిలో నుంచి అపహరించడు. యోహాను పది ఇరవై ఎనిమిది. ఎఫ్రాయిము, నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును? హోషేయ పదకొండు ఎనిమిదిలోను. ఇజ్రాయేలు, నేను నిన్ను ఎట్లు విసర్జింతును? అద్మాను వలె నిన్ను నేను ఎట్లు చేతును? సెబోయీమునకు చేసినట్లు నీకు ఎట్లు చేతును? నా మనస్సు మారింది, సహింపలేకుండా నా యంతరంగము మండుచున్నది. హోషేయ పదకొండు ఎనిమిదిలో ఉన్న మాటలు ఇవి. శ్రమల పాలైన వారిని ఆయన తలంచుకుంటూ ఉన్నాడు. మీరు దీనులై విరిగి నలిగిన హృదయంతో ప్రవర్తించిన యెడల ఎన్నడూ కూడా ఆయన మిమ్మల్ని మర్చిపోడు. నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరించబడను. కీర్తన ఇరవై రెండు ఆరులో. ఇది దావీదు వేదన అని బైబిల్ చెప్తూ ఉంది. ప్రభు మనలో ప్రతి వారి శ్రమను తేరి చూస్తూ ఉన్నాడు. శ్రమ పడిన వారికి వారి శత్రువుల ఎదుట భోజన బలను సిద్ధపరిచి నూనెతో అభిషేకిస్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, మనందరి జీవితాలు ఎన్నో శ్రమలు వస్తాయి. క్రైస్తవ్యంలో ప్రారంభంలో, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ప్రారంభంలో మరి అందరూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవటం, చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటుంటారు. అలా ఉన్నటువంటి సమయంలో ఊహించిన సంఘటనలు ఎదురవుతాయి. మనకు సంబంధం లేని సంఘటనలో జైలు పాలైపోతుంటారు.
అప్పుడు ఈ శ్రమల్లో ఉన్నటువంటి మీరు నిజంగా విసుగు చెందకుండా ఓపికగా ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే ఊహించని రీతిలో ఉన్నతమైన స్థితిలోకి నడిపిస్తాడు. హల్లెలూయా. నెక్స్ట్ రెండో పాయింట్ మనం చూసినట్లయితే విధేయులకు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. శ్రమలో ఉన్న వాళ్ళని, అలాగే విధేయులు విధేయులు దేవుడు నోవహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకున్నాడు. నోవహు కాలంలో ప్రజలు అతిక్రమంగా ఆకాశంనంటేహారు. కాబట్టి నీటితో లోకాన్ని నశింపచేయుటకు దేవుడు తీర్మానించాడు. అయినా సరే నీతిమంతుడైనటువంటి నోవాహును జ్ఞాపకం చేసుకుని ఓడను సిద్ధపరచవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఒకవైపు నోవాహు ఓడను సిద్ధపరుస్తూ ఉన్నాడు, మరోవైపు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. రాబోవు దేవుని తీర్పును గురించి ప్రకటించాడు. ఉత్తముడైనటువంటి నోవాహు దేవుడు ఎలాగూ మరవగలడు? హల్లెలూయా. ఉత్తముడైనటువంటి నోవాహును దేవుడు ఎలా మర్చిపోగలుగుతాడు? ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవు నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించుడి అని చెప్పి నోవాహును ఆజ్ఞాపించాడు. నలభై దినాలు వర్షము మానకుండా కురిసింది. దాదాపు మూడు వందల ఎనభై మూడు దినాలు నోవాహు ఆ ఓడలో ఉన్నాడు. అంటే ఒక్క సంవత్సరం పదిహేడు దినాలు అని బైబిల్ చెప్తుంది. దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకొని చేసుకున్నాడు. ఆదికాండం ఎనిమిది ఒకటిలో దేవుడు తనకు విధేయులైనటువంటి దాసుల్ని ఎన్నడూ కూడా మర్చిపోడు. వారు నూతన లోకముందున్న లోకంలో దిగిపోయారు, నూతన సంతతిని చేరుకున్నారు. ప్రభు వారిని ఆశీర్వదించి మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించడి అని చెప్పాడు. ప్రభుకు లోబడండి, ఆయన సత్యవాక్యానికి లోబడండి. రక్షణ పొందనటువంటి వారైతే వెంటనే బాప్తిస్మం పొందండి. బాప్తిస్మం పొందిన వారైతే వెంటనే సత్యాన్ని సత్యానికి లోబడి బాప్తిస్మాన్ని పొందండి. అంతేకాదు, కన్నీటితో ప్రభువును అడిగి అభిషేకం పొందండి. హృదయాన్నంతా కూడా కుమ్మరించండి. హల్లెలూయా. అబ్రహాము దేవునికి విధేయుడయ్యాడు. నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుంచి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. Hallelujah. Thank you Jesus.
ప్రియులు గమనించాలి, ఇక్కడ చాలా అద్భుతమైన సత్యాన్ని దాగించి దాసించాడు దేవుడు మనకి. మరి బాప్తిస్మమును పొందినటువంటి వారైతే సత్యాన్ని గ్రహించి బాప్తిస్మం తీసుకోవాలి. అలాగే అబ్రహాము దేవునికి విధేయుడయ్యాడు. నీవు లేచి నీ దేశాన్ని నీ బంధువులను విడిచిపెట్టి నీ తండ్రి నుంచి బయలురమ్మంటే ఆయన వచ్చాడు. అది దేవుడు ఆజ్ఞాపించిన తక్షణము లోబడ్డాడు. ఆదికాండం పన్నెండు అధ్యాయం మొదటి వచనం చూడొచ్చు. ఆదికాండం పన్నెండు నాలుగులో చూసినట్లయితే ఏ దేశానికి బయలుదేరవలను అని అబ్రహాము ఎదురు ప్రశ్న వేయలేదు. కుటుంబాన్ని విడిచి స్వజనులను విడిచి బయలుదేరుట ఎంతో కష్టతరమైనటువంటి కార్యం, అయినా కానీ విధేయుడయ్యాడు. ఆదికాండం పన్నెండు నాలుగు. ప్రభు అబ్రహామును ప్రత్యేకపరచు మార్గంలో, thank you Jesus, ప్రత్యేకమైన మార్గంలో నడిపించాలని చెప్పి ఆశతోటి అబ్రహాముని దేవుడు రమ్మన్నాడు. ఎందుకంటే విధేయత కలిగిన వాడు అని చెప్పేసేసి పిలిచినప్పుడు అబ్రహాము ఎదురు ప్రశ్న వేయలేదంటండి, విధేయుడైపోయాడు. దాసైనటువంటి హాగర్ను మీరు చూడొచ్చు. ఇస్మాయిల్ను దూరంగా మరి ఇస్మాయిల్ను దూరం చేసుకోవాల్సి వచ్చింది. వృద్ధాప్యమందు పుట్టినటువంటి కుమారుడైనటువంటి ఇస్సాకును బలిపీఠంపై పండుగ పెట్టవలసి వచ్చింది. ప్రతి పరిస్థితుల్లో కూడా అబ్రహాము దేవునికి విధేయుడయ్యాడు. ఆ అబ్రహాము దేవుడు మరి ఇలా ఉన్నటువంటి అబ్రహామును దేవుడు మరుస్తాడా? జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదిస్తాడా? ఏలియా జీవితం పరిశీలించి చూడండి ప్రియులరా, ఆయన కూడా దేవునికి విధేయుడయ్యాడు. రాజుల ఎదుట నిలవబడినటువంటి వాడు దేవుని చూడండి, రాజుల కొరకు లోబడ్డాడు. మరి దేవుని విషయంలో ఎట్లా ఉంటాడు? దేవుని బిడ్డలారా, నీవు ఆయన స్వరాన్ని ఆలకించి విధేయులైన యెడల ఆయన ఎన్నడూ నిన్ను మరువడు. Hallelujah, hallelujah. Thank you Jesus.
మూడవదిగా ప్రార్థించు వారిని జ్ఞాపకం చేసుకుంటాడు. మూడవదిగా ప్రార్థించే వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడంట. సైన్యములకు అధిపతి యెహోవా, మొదటి సమూయేలు ఒకటి పదకొండు, నీ సేవకురాలైన నాకు కలిగినటువంటి శ్రమను చూసి నీ సేవకురాలైన మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలు నాకు మగ పిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవాకు యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నది. అన్నగారు మీకు అందరికి తెలుసు. ప్రార్థించు ప్రజలను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ఆయన ప్రార్థనను ఆలకించేటువంటి వాడు. ప్రియులు గమనించాలి, ఆయన ప్రార్థనను మాత్రమే ఆలకించేటువంటి వాడు కాదు, ప్రార్థనకు జవాబు కూడా ఇచ్చే దేవుడు అని హన్నా గుర్తించింది. సంతానం లేనటువంటి సమస్య ఆమెను బాధ పెడుతూ వచ్చింది. దేవాలయానికి వెళ్ళి వ్యాకుల పడి కన్నీటితో విజ్ఞాపన చేశాడు. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత హన్నా గర్భవతి యొక్క కుమారుని కానీ అతనికి సమూయేలు అని పేరు పెట్టింది. మొదటి సమూయేలు ఒకటి ఇరవైలోను ఆమె తన మొక్కుబడి ప్రకారం సమూయేలుని దేవాలయానికి తెచ్చినప్పుడు దేవుడు ఆమె ప్రేమను, త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమెకు ఇంకా ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను అనుగ్రహించాడు. ప్రభు మీ ప్రార్థన మరువడు. ఒకరోజు అబ్రహాము సొదొమ నాశనము నుండి నీతిమంతులను సంరక్షించుటకు ప్రార్థిస్తూ ఉన్నాడు అబ్రహాము గారు. దేవుడు జ్ఞాపకం చేసుకుని లోతును, ఆయన కుటుంబాన్ని రక్షించాడు, వెలుపలకు తెచ్చాడు, నాశనం నుండి రక్షించాడు దేవుడు. యబ్బేజు ప్రార్థన విని కనికరం గలవాడై ఆయనను జ్ఞాపకం చేసుకున్నాడు. అతడు కోరుకున్నటువంటి దానిని దేవుడు దయచేశాడు. సంసోను తన పరిస్థితిని గ్రహించి, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము అని ప్రార్థించినప్పుడు సంసోను కోల్పోయిన బలాన్ని ప్రభువు మరలా దయచేశాడు. సుంకరి ప్రార్థనను విని అతని జ్ఞాపకం చేసుకుంటే కాకుండా అతడు నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చారు. యెఫ్తా ప్రార్థనను దేవుడు త్రోసిపుచ్చలేదు. అతడు పరస్త్రీ కుమారుడని అల్పముగా తలంచకుండా అతనికి యుద్ధములో జయము దయచేసి న్యాయాధిపతిగా హెచ్చించారు. ఆ దేవుడు పక్షపాతి కాడు. మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ యొక్క ప్రార్థనకు జవాబిస్తూ ఉన్నాడు. సాయంకాలమున, ఉదయకాలమున, మధ్యాహ్నమున. ప్రియులరా, మరి కీర్తన యాభై ఐదు పదిహేడులో ధ్యానించుచు మొరపెట్టుకుంటూ ఆయన నా ప్రార్థన ఆలకించును. చూడండి, ముమ్మారు దావీదు ఏం చేస్తున్నాడండి చూడండి. సాయంకాలమున, ఉదయకాలమున, మధ్యాహ్నమున, సాయంకాల ప్రార్థన, ఉదయకాల ప్రార్థన, మధ్యాహ్నకాల ప్రార్థన మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. Thank you Jesus. దానియేలు అనుదినము ముమ్మారు అనుదినము ముమ్మారు తన పైగది కిటికీలను యెరూషలేము తట్టు తెరిచి క్రమంగా ప్రార్థించాడు. దేవుడు ఆ ప్రార్థన మరవలేదు. బబులోను దేశమందున్నటువంటి జ్ఞానులందరికంటే విశేషమైనటువంటి జ్ఞానాన్ని దానియేలుకు దేవుడు దయచేశాడు. దానియేలు, భయపడకము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకున్న ఆ మొదటి దినం మొదలుకొని నీవు చెప్పిన మాటలను విడవబడినటువంటివి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. దానియేలు గ్రంథం పది పన్నెండు. హల్లెలూయా. నీ మాటలను బట్టి నేను వచ్చానంటున్నాడు. నేను నీ పరిస్థితి సింహము గుహలోనున్నట్టు ఉండవచ్చు. నేడు అగ్ని జ్వాలల మధ్య సంచరించు శోధనలు రావచ్చు. ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సింహముల నోళ్లను కట్టి అగ్ని ఉగ్రతను చల్లార్చి నిన్ను కాపాడేట దేవుడు. Thank you Jesus. చివరగా ప్రియులారా, నాలుగవది, వెంబడించు వారిని జ్ఞాపకం చేసుకుంటాడంట. వెంబడించేవారిని. లూకా సువార్త ఇరవై నాలుగు నలభై రెండు నలభై మూడు చూసినట్లయితే, వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి, ఆయన దాన్ని తీసుకొని వారి ఎడల భుజించెను. Thank you Jesus. వెంబడించి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. లూకా ఇరవై నాలుగు నలభై రెండు నలభై మూడు చదివినట్లయితే, వారు కాల్చిన చేప ముక్కను ఆయనకిచ్చిరి, ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. ప్రభు శిష్యులు ఆయనను ప్రేమతో వెంబడించారు, ఆయన వారిని మరవలేదు. సిలువలో వేలాడుతున్నప్పుడు ప్రేమించినటువంటి శిష్యుడైన యోహాను జ్ఞాపకం చేసుకొని తల్లి అయినటువంటి మరియమ్మ గారి మరి బాధ్యతను జ్ఞాపకం చేసుకుని, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని వారి బాధ్యతను వారికి అప్పగించాడు. నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుని మనం విజ్ఞాపన చేసినటువంటి దొంగను జ్ఞాపకం చేసుకున్నాడు. నాతో కూడా పరదేశంలో ఉంటావు అనేసి చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు సిలువ వేయబడినప్పుడు దిగజారి చేపలు పట్టుటకు వెళ్ళినటువంటి పేతురును యేసు ప్రేమతో జ్ఞాపకం చేసుకున్నాడు. యోహాను సువార్త ఇరవై ఒకటి తొమ్మిది, నిప్పుల మీద ఉంచబడినటువంటి చేపలు రొట్టెలతో యేసు వేచియుండెను. ఆమేన్, హల్లెలూయా. ఒక వంటవాని వలె యేసు తనను తాను తగ్గించుకొని వారి కొరకు లోకమును సిద్ధపరిచినటువంటి ఆ ప్రేమను వారెలాగూ మరవగలుగుతారు ప్రియులరా? పరలోకానికి ఆరోహణమైనటువంటి తర్వాత ఆయన తన శిష్యులను మర్చిపోయాడా? మరవలేదు. వారిని జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తిని నింపాడు, పంపించాడు. అలాగే అగ్నితో వారిని అభిషేకించాడు. ఆదికాండం ఒకటి రెండు ఒకటి నుంచి నాలుగు వచనాలు. దేవుని బిడ్డలారా, సహోదరులారా, స్నేహితులారా, ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మర్చిపోలేదు. ఈ యొక్క వాక్య వెలుగులో మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.